Welcome to Prakash Anna official YouTube channel. ఈరోజు మనం CALENDAR, ఎక్కువ మంది విద్యార్థులు CALENDAR చాప్టర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటిని మా డౌట్స్ని క్లియర్ చేయమన్నారు కాబట్టి ఈ చాప్టర్ నేను కంప్లీట్ చేస్తాను. ఈరోజు మనం జస్ట్ స్టార్టింగ్ కాబట్టి ఒక ఒక టూ ప్రాబ్లమ్స్ మనం నేర్చుకుందాం. ఎందుకంటే ఈ చాప్టర్ని నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోలోనే మన యొక్క Prakash Anna official YouTube ఛానల్లో అవి చూడొచ్చు. సో కంటిన్యూస్గా నేను చెప్తాను ఇవి దీన్ని CALENDAR చాప్టర్ని కంటిన్యూస్గా సుమారుగా ఒక యాభై లెక్కలు నేను చెప్పాలని డిసైడ్ అయ్యాం. సో యాభై లెక్కల్ని నేను కంటిన్యూగా చెప్తానే ఉంటాను, ప్రతిరోజు ఒక ఐదు కానీ పది కానీ. సో మీరు ప్రతిరోజు మన యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి ఇక్కడ ఏమన్నాడంటే ఇక్కడ క్యాలెండర్లో ఫస్ట్ మనకి ఫస్ట్ ప్రశ్న, what was the day on thirtieth September two thousand thirteen? ముప్పై సెప్టెంబర్ రెండు వేల పదమూడు ఏ వారము అని అడుగుతున్నాడు. What is the day అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కంపల్సరీగా ఈ కోడ్స్ అనేవి గుర్తుపెట్టుకోవాలి. ఒకటి month code, year code, day code. Month code ఏంటంటే చూడండి, మంత్ కోడ్ అంటే మనకి జనవరి వచ్చిందంటే జీరో తీసుకోవాలి. సో పన్నెండు నెలలకి పన్నెండు నెంబర్స్ ఇచ్చాడు. Zero double three six one four six two five zero three five. అట్లా ఫోన్ నెంబర్ అట్లా గుర్తుపెట్టుకుంటే మనకి మంత్ కోడ్ ఈజీగా ఉంటుంది. అంటే మనకి డిసెంబర్ అని ఇచ్చాడు అనుకోండి ఫైవ్ తీసుకోవాలి, జనవరి ఇచ్చాడు అనుకోండి జీరో, ఫిబ్రవరి అయితే త్రీ, మార్చ్ అయితే త్రీ, అది మంత్ కోడ్. అలాగే ఇయర్ కోడ్ అంటే ఇయర్ కోడ్ చూడండి, నైన్టీన్ హండ్రెడ్ నుంచి నైన్టీన్ నైంటీ నైన్కి జీరో తీసుకోవాలి ఆ ఇయర్ మధ్యలో ఉంటే. అలాగే మనం టూ థౌజండ్ నుండి two thousand two thousand ninety nine ఉంటే సిక్స్ అని తీసుకోవాలి. ఓకేనా? సో అవి కోడ్. తర్వాత మనకి డే కోడ్ ఏంటంటే జీరో వచ్చింది అనుకోండి, జీరో వస్తే సండే, వన్ వస్తే మండే, అట్లా తీసుకోవాలి. ఎస్ అంటే సిక్స్ అంటే సాటర్డే, ఇట్లా తీసుకోవాలి. సో ఎలా తీసుకోవాలి అంటే నేను చెప్తాను. ఒక ఫైవ్ స్టెప్స్ ఉంటుంది, ఈజీగా ఫైవ్ స్టెప్స్తో మనం వన్ మినిట్లో చేసేయచ్చు. ఎలా చేయొచ్చు చూడండి ఒకసారి. ఇక్కడ ఏమన్నా థర్టీ సెప్టెంబర్ అంటే zero nine September two thousand thirteen, okay thirteen nine two thousand thirteen what was the day, ఏ వారం అని అడుగుతాడు. సో ఇది మనకి ఇట్లా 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 రాసుకోండి. ఇట్లా రాసుకుంటే దీన్ని మనం ఫైవ్ స్టెప్స్ లాగా దీన్ని ఎలా చేయొచ్చు చూడండి ఒకసారి. ఇలా రాసుకున్నప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ స్టెప్ ఇది, ఈ థర్టీ అతని సేమ్ యాజ్ it ఈజ్గా రాసేయడం. ఇట్లా చూడండి థర్టీ, మొత్తం ఫైవ్ స్టెప్స్ వస్తాయి. ప్లస్ నైన్ అంటే ఏంటి సెప్టెంబర్, సెప్టెంబర్ నైన్ అంటే చూడండి one two three four five six seven eight nine, nine అంటే ఫైవ్ అనమాట. సెప్టెంబర్కి కోడ్ ఏంటి, సెప్టెంబర్ కోడ్ దీని కోడ్ అనమాట. సెప్టెంబర్ కోడ్ ఏంటంటే ఫైవ్. అలాగే నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇయర్లో ఈ చివర ఉన్నటువంటి టూ నెంబర్స్ని తీసుకోవాలి. ఇయర్లో చివరి మూడు నెంబర్స్ని మనం ఇక్కడ తీసుకోవాలి. ఏమవుతుంది ఇక్కడ థర్టీన్, థర్టీన్ తీసుకోవాలి. Plus year code two thousand thirteen, two thousand నుండి టూ థౌజండ్ నైంటీ నైన్ అంటే సిక్స్ ఇవ్వాలి. ఓకేనా?
సిక్స్ ఇవ్వాలి. Next one two three four అయిపోయింది. ఫైవ్ స్టెప్స్ రావాలి మొత్తం. వన్ స్టెప్ ఏమో థర్టీను, ఫైవ్ అంటే సెప్టెంబర్ కోడు, చివరి టూ టూ నెంబర్స్ తీసుకోవాలి ఇయర్లో. ఇయర్ కోడ్ సిక్స్ కాబట్టి సిక్స్ తీసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ ఈ థర్టీన్ని మనం ఫోర్తో డివిజన్ చేయాలి, ఫోర్తో డివిజన్ చేయాలి. Four four three జర్ ట్వెల్వ్. సో ఇక్కడ మనకి రిమైండర్తో పని లేదు, ఓన్లీ ఫర్ కోషెంట్. ఎంత వచ్చింది? త్రీ వచ్చింది. ఆ త్రీ తీసుకోవాలి. సో ఇక్కడ మనకు వచ్చినటువంటి ఈ ఫైవ్ స్టెప్స్, ఇక్కడ నువ్వు ఫోర్తో ఎందుకు చేయాలి సార్ అంటే మనకి లీప్ ఇయర్ ఫోర్ ఇయర్స్కి ఒకసారి లీప్ ఇయర్ వస్తుంది కాబట్టి దాన్ని అట్లా చేయాలి. సో అయిపోయింది. సో ఇది మొత్తము ఫైవ్ స్టెప్స్. ఈ ఫైవ్ స్టెప్స్ని మనం యాడ్ చేసుకుంటే చూడండి ఒకసారి, యాడ్ చేసుకుంటే మొత్తం ఫిఫ్టీ సెవెన్, మొత్తం thirty, forty, forty eight, fifty four, fifty seven. So మనకి ఇక్కడ ఈ మొత్తం యాడ్ చేసుకుంటే ఫిఫ్టీ సెవెన్ వచ్చింది. ఈ ఫిఫ్టీ సెవెన్ని మనం చూడండి ఒకసారి, ఫిఫ్టీ సెవెన్ని మనం సెవెన్తోనే డివిజన్ చేయాలి, ఎందుకంటే వీక్కి సెవెన్ డేస్ కాబట్టి. సెవెన్ డేస్ అంటే చూడండి ఒకసారి, సెవెన్ ఎయిట్ జా ఫిఫ్టీ సిక్స్, ఇక్కడ రిమైండర్ వన్. సో మనకి కోషెంట్తో ఇక్కడ పని లేదు, only for remainder. Remainder one అంటే డే కోడ్ ఇది. రిమైండర్ సెవెన్తో డివిజన్ చేసినప్పుడు వచ్చిన రిమైండర్ అంటే వన్. వన్ మీన్స్ అంటే వన్ వస్తే ఏంటంటే మండే ఇది. సో ఆన్సర్ is మనకి thirteen September two thousand thirteen ఎప్పుడు వచ్చిందంటే మండే వచ్చింది. సో అర్థమైందా? ఫైవ్ స్టెప్స్ లెక్క అనమాట, ఈజీగా చేసేయచ్చు. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం ఏమన్నాడంటే what was the day on second February two thousand twelve. రెండు ఫిబ్రవరి రెండు వేల పన్నెండు ఏ వారం అవుతుంది అని అడుగుతున్నాడు. సో దీనికి కూడా అంతే ఫైవ్ స్టెప్స్ ఉంటుంది, కానీ ఇది రెండో మోడల్ గుర్తుపెట్టుకోండి. రెండు మోడల్స్లే ఉంటాయి. What is the what was the day on అన్నప్పుడు మనకి టూ మోడల్స్ మాత్రమే ఉంటాయి. డే కనుక్కోవాలంటే అది ఏ రోజు అని కనుక్కోవాలంటే రెండే స్టెప్స్ ఉంటాయి, రెండే మోడల్స్. ఒక టైం ఇప్పుడు చేసాం. రెండో మోడల్ ఏంటంటే చూడండి, ఇది ఇదే సెకండ్ మోడల్. ఇక్కడ చూడండి, ఇక్కడ second February two thousand twelve. ఇక్కడ మనకి గుర్తుపెట్టుకోవాలి, జనవరి కానీ ఫిబ్రవరి, జనవరి ఫిబ్రవరి అయ్యుండి లీప్ ఇయర్, జనవరి ఫిబ్రవరి అయ్యుండి లీప్ ఇయర్ అయి ఉండాలి. అయి ఉంటేనే సెకండ్ మోడల్. సెకండ్ మోడల్ మనకు కావాలి అంటే జనవరి ఫిబ్రవరి ఉండాలి, తర్వాత లీప్ ఇయర్ ఉండాలి. సో మామూలుగానే మొన్న మనకి ఫైవ్ స్టెప్స్ మోడలే. ఫస్ట్ స్టెప్ ఏంటి, యాజ్ it ఈజ్గా డేట్ ఎంత ఉంటే అది తీసుకో, టూ కదా, టూ యాజ్ it ఈజ్గా తీసుకోవడమే. తర్వాత ఫిబ్రవరి, ఫిబ్రవరి అంటే చూడండి ఎంత ఉంది ఇక్కడ, జనవరి ఫిబ్రవరి మంత్ కోడ్ ఎంత ఉంది, త్రీ ఉంది. సో త్రీ యాజ్ it ఈజ్గా తీసేసుకోవాలి. తర్వాత ఇయర్, ఇయర్ అంటే ఎంత ఉంది, చివరి టూ నెంబర్స్, ఇయర్లో చివరి టూ నెంబర్స్ అంటే ట్వెల్వ్. తర్వాత ఇయర్ కోడ్ టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ నైంటీ నైన్ అంటే సిక్స్. ఇక్కడ దాకా ఓకే, ఫోర్ స్టెప్స్. ఇయర్ తీసుకుంటాం, ఇక్కడేమో డే, ఇక్కడేమో మంత్ కోడ్ తీసుకుంటాం, ఫిబ్రవరి కాబట్టి త్రీ వన్ త్రీ తీసుకుంటాం. ఇక్కడేమో ఇయర్లో చివరి టూ నెంబర్స్ తీసుకుంటాం, ఇయర్ కోడ్ సిక్స్ తీసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి, ఇక్కడ ఎంత ఉంది మనకి ట్వెల్వ్ని ఫోర్తో కంపల్సరీ డివిజన్ చేయాలి కదా, ఫోర్ త్రీ జా జీరో. సో ఇక్కడ మనకి రిమైండర్తో పని లేదు, ఓన్లీ ఫర్ కోషెంట్స్, కోషెంట్ మాత్రం. ఇప్పుడు ఫైవ్ స్టెప్స్ వచ్చేసింది. సో మనకి ఫైవ్ స్టెప్స్ వచ్చిన తర్వాత ఆ ఫైవ్ స్టెప్స్ని మనం యాడ్ చేయండి. ఫైవ్ స్టెప్స్ని యాడ్ చేసి చూడండి ఇక్కడ ఎంత వచ్చిందో, ఇది ఫైవ్ ట్వంటీ సిక్స్ చూసుకోండి ఒకసారి. మనకి ఫైవ్ ఇక్కడ వచ్చిందా, ఫైవ్, ఇదేమో seventeen, twenty three, twenty six. Okay, twenty six మనకు వచ్చింది. ఇప్పుడు ఏమైంది, యాడ్ చేసుకున్న తర్వాత ఈ యాడింగ్ ఎంత అయిపోయిన తర్వాత మీరు చూడండి ఇక్కడ ట్వంటీ సిక్స్ వచ్చింది. ఈ ట్వంటీ సిక్స్ మనం ఏం చేయాలి, సెవెన్తో డివిజన్ చేయాలి. Seven three జా ట్వంటీ వన్. సో మనకి ఇక్కడ కావాల్సింది ఓన్లీ ఫర్ రిమైండర్. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సెకండ్ మోడల్ అంటే జనవరి ఫిబ్రవరి కంపల్సరీ కావాలి, అది మళ్ళీ లీప్ ఇయర్ అవ్వాలి. ఇది leap year two thousand twelve అనేది లీప్ ఇయర్. ఎందుకంటే లీప్ ఇయర్ అనేది మనకి ఎలా తెలుస్తుంది, టూ థౌజండ్ ట్వెల్వ్ని మీరు ఫోర్తో డివిజన్ చేస్తే మీకు రిమైండర్ జీరో రావాలి. ఓకేనా, అది లీప్ ఇయర్. సో ఇది లీప్ ఇయర్ కాబట్టి టూ థౌజండ్ ట్వెల్వ్ ఇది సెకండ్ మోడల్. అంటే ఏం చేయాలంటే ఈ వచ్చినటువంటి రిమైండర్కి వన్ డే బ్యాక్ వెళ్ళాలి. ఏం వెళ్ళాలి, వన్ డే బ్యాక్. అంటే ఏమైంది ఇప్పుడు ఫైవ్ అంటే ఏమొచ్చింది మనకి ఇక్కడ, ఫ్రైడే వచ్చింది. చూడండి ఒకసారి ఇక్కడ మనకి ఫైవ్ అంటే ఏమొచ్చింది చూడండి, ఫైవ్ అంటే ఫ్రైడే. సో మనకి ఏం చేయాలి, దీనికి వన్ డే బ్యాక్ వెళ్ళాలి. వన్ డే బ్యాక్ అంటే ఏం వస్తుంది, Thursday. So answer is Thursday. So second model ఏంటంటే లీప్ ఇయర్ అయ్యి ఉండి జనవరి ఫిబ్రవరి మంత్ వస్తే వన్ డే బ్యాక్ వెళ్ళాలి. ఇది వచ్చిన ఆన్సర్కి మనకి ఎంత వచ్చింది, ఫ్రైడే అని వచ్చింది. ఫ్రైడేకి వన్ డే బ్యాక్ వెళ్తే థర్స్డే అనమాట. సో ఆన్సర్ is Thursday. ఓకేనా. సో ఇలా మనం ఈ రెండు మోడల్తో మనకి ఏ రోజైనా కనుక్కోవచ్చు, ఏ సంవత్సరం ఇచ్చినా ఏ రోజు ఇచ్చినా కానీ మనం ఈజీగా చేసేయచ్చు. ఓకేనా, thank you. Next problem చూడండి.